కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పిల్లంక గ్రామ పంచాయతీ కొత్తలంక గ్రామంలో రాష్ట్ర విపత్తు నిర్వహణ వారిచే విపత్తులు జరిగే సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై లంక గ్రామ ప్రజలకు అవగాహన నిమిత్తం ఎన్టీఆర్ఎఫ్ టీం మాక్ డ్రిల్ నిర్వహించారు. RDO S Vallibabu, revenue divisional అధికారి తహసీల్దార్ టి త్రినాథరావు, ఎంపీడీఓ కె సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ మాక్ డ్రిల్ను నిర్వహించారు.
పి త్రినాథరావు గారు పూర్తి యంత్రాంగాల మధ్య ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మాక్ డ్రిల్లో మొత్తం 4 ఈవెంట్లు నిర్వహించడం జరిగింది. వీటిని సందర్శించడానికి చుట్టుపక్కల ప్రజలు అధిక సంఖ్యలో గ్రామస్తులు రావడం జరిగింది.
ముఖ్యంగా డిఎంహెచ్ఓ గారు డాక్టర్ వి రవికుమార్ గారి బృందం ఇటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఒక పక్కన బాల ఆరోగ్యాన్ని కాపాడాలి, అదేవిధంగా వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి.
ఇతర ప్రభుత్వ శాఖల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అకస్మాత్తుగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదలు వచ్చి ఎంత నష్టం జరిగిందో, అదేవిధంగా నిన్న మనం చూసాం పక్క దేశాల్లో భూకంపం వచ్చినప్పుడు ఎంత బిల్డింగ్లు పడిపోవటం, ప్రాణ నష్టం. సో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇటువంటి విపత్తులు సంభవించినప్పుడు స్థానిక అధికార యంత్రాంగము రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ తోటి కలిసి ఏ విధంగా కోఆర్డినేట్ చేస్తూ ఒక ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా ఎలా చేయాలనేది ఒక ప్రాక్టికల్ ట్రైనింగ్ జిల్లా అధికారులందరికీ కూడా దిగువ స్థాయి సిబ్బంది దాకా ఇప్పించడం ఒక ప్రథమ ఉద్దేశము. అదేవిధంగా స్థానిక ప్రజలకి కూడా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఏ విధంగా ప్రభుత్వము లేదా ప్రభుత్వ అధికారులు దానికి సంబంధించినటువంటి రక్షణ శాఖలు ఏ విధంగా రెస్పాండ్ అవుతాయి, ఎంత టైంలో అవుతాయి అనేసి అంటే రెండో ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి, కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు ఈ గ్రామం మనకి though it is nearer by to Amalapuram, technical గా మనకి మా జిల్లాకు సంబంధించింది కాబట్టి ఇక్కడ ఫ్లడ్ ప్రోన్ విలేజ్ ఇది. సో అన్ని ఫ్లడ్ ప్రోన్ కూడా మేము చూపెట్టాలి కాబట్టి ఈ విలేజ్ ని ఎంపిక చేసుకోవడం జరిగింది. రాష్ట్ర విపత్తుల నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజున ఈ టీంలో స్థానిక అంటే మా జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా స్థాయి అధికారులందరూ అన్ని రకాల అన్ని.
రఘు సార్, నేను ఎస్డిఆర్ఎఫ్ ఆర్ఎస్ఎన్ సార్. మేము థర్డ్ బెటాలియన్ కాకినాడ నుంచి వచ్చాం సార్. మా కమాండెంట్ గారి ఆదేశాలు, అలాగే మా హెడ్ క్వార్టర్ మా ఐజీ మేడం రాజకుమార్ గారు మేడం ఆర్డర్స్ ప్రకారం మేము ఇక్కడికి ప్రజలకు అవగాహన కల్పించడానికి రావడం జరిగింది సార్. ఇప్పుడు మనం రీసెంట్ గా చూసుకుంటే వరదలు కానీ, అలాగే బిల్డింగ్స్ భూకంపాలు వచ్చినప్పుడు భవంతులు కూలిపోవడం కానీ జరుగుతుంది సార్. వాటి నుంచి ప్రజలు తమకు తాము ఎలా రక్షించుకోవాలి, అలాగే మేము ఏ విధంగా సహాయ చర్యలు చేపడుతున్నామో దాని గురించి పూర్తిగా ప్రజలు అవగాహన కల్పించడం కోసం మన ఆర్డీఓ గారు, అలాగే మన ఎంపీఓ గారు లోకల్ నాయకులతో పాటు మమేకమై లోకల్ ప్రజలకు అందరికీ దీని గురించి ఒక విపత్తు జరిగితే దాని నుంచి ఎలా కాపాడుకోవాలి, తమకు తాము ఎలా కాపాడుకోవాలి, ఎలా సంసిద్ధం అవ్వాలి, దాని నుంచి మేమేం చేసాం సార్. అలాగే సిఎస్ఆర్ ఒక ఆపరేషన్, అలాగే వాటర్ రెస్క్యూ, అలాగే ఫైర్.